అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క విధానాలని అలాగే ఆయన టెంపరతనాన్ని ఇప్పుడు అమెరికా యొక్క వాసులే విమర్శిస్తున్నారు. ఇప్పుడు ఈరోజు ఉదయం నిక్కీ హేలీ, అలాగే మొన్నేమొచ్చేసి రేడియో హోస్ట్, ఇప్పుడేమొచ్చేసి టిమ్ కుక్, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ట్రంప్ యొక్క విధానాన్ని ఎండగట్టడమే కాకుండా I don't care అని కూడా అంటున్నారు. టిమ్ కుక్ అంటేనే ఇప్పుడు యాపిల్ కంపెనీ CEO, అంటే ఒక పెద్ద సంస్థను నడుపుతున్నారు ఆయన. అలాంటి వ్యక్తిని బెదిరించినప్పుడు అమెరికా లాంటి దేశం ఖచ్చితంగా ఆయన నిర్ణయాలు అమెరికాకు అనుగుణంగానే ఉండాలి. కానీ ఆయన ట్రంప్ యొక్క వార్నింగ్ని పక్కన పడేశాడు, పట్టించుకోను కూడా పట్టించుకోలేదు. అలాంటి పరిస్థితి. అదేంటంటే మే నెల దోహాలో జరిగినటువంటి ఒక మీటింగ్లో ఒకే వేదిక పైన ట్రంప్ ఉన్నాడు, పక్కనే టిమ్ కుక్ కూడా ఉన్నారు. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అయితే ట్రంప్ ఏమన్నాడంటే, నాకు టిమ్ కుక్తో చిన్న సమస్య ఉంది, భారతదేశంలో మీరెందుకు 500 కోట్ల డాలర్లు అంటే $5 బిలియన్ పెట్టుబడి ఎందుకు పెడుతున్నారు? మీ కంపెనీ ఏమైపోయినా పర్వాలేదు, భారతదేశం అభివృద్ధి చెందాలని మీరు అనుకుంటే అక్కడ పెట్టండి, లేదు మీ కంపెనీ లాభాల్లోకి రావాలనుకుంటే అమెరికాలో పెట్టండి ఆ పెట్టుబడులు అంటూ ట్రంప్ అయితే చెప్పాడు. అప్పుడు అది వివాదాస్పదమైన టిమ్ కుక్ అయితే దాన్ని పట్టించుకోలేదు. మా యొక్క కంపెనీ అయితే, మా యొక్క ఫోన్లు అయితే ఖచ్చితంగా భారత్లోనే తయారవుతాయి అంటూ కరాఖండిగా చెప్పేశారు. అదే విషయాన్ని నిన్న కూడా మళ్ళీ చెప్పారు. భారత్లో తయారవ్వడం వల్ల ఈరోజు మేము ఎన్నో లాభాలు చూడగలుగుతున్నాము. ఈ కంపెనీ ఇప్పుడు ఈ సెల్ ఫోన్లు ఏవైతే ఉన్నాయో ఐఫోన్లు, ఈ ఐఫోన్ల వల్ల కేవలం భారత్లో తయారవ్వడం వల్లే మాకు ఇన్ని లాభాలు. ఒకవేళ ట్రంప్ సుంకాలు విధించినా ఆ సుంకాల పరిధిలోకి వీరు రాలేదు ప్రస్తుతానికైతే, వచ్చినా సరే నష్టం లేదు. ఎందుకంటే ఇక్కడ మానవ వనరులు, ఒక ఖచ్చితమైనటువంటి మానవ వనరులు చాలా తక్కువకు దొరుకుతాయి. అలాగే మనకి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, వాళ్ళకి మనం చాలా తక్కువ జీతానికి పనిచేస్తాం, పైగా మనలో నిబద్ధత ఉంటుంది. అలాగే ఐఫోన్ల తర్వాత అలాగే మ్యాక్ బుక్, ఐపాడ్స్, అలాగే మిగతా ఏవైతే ఉన్నాయో వాచీలు, ఇవన్నీ కూడా వియత్నాంలో తయారవుతున్నాయి. అలాగే చైనాలో కూడా తయారవుతున్నాయి ఈ ఫోన్లు. మిగతా దేశాలకు కూడా చైనాలో తయారైనటువంటి ఫోన్లు ఎగుమతులు చేస్తున్నారు. ఇలా ఈ మూడు దేశాలని ఎందుకు పెట్టుకున్నారంటే వాళ్ళకి అభివృద్ధి, అలాగే వాళ్ళకి లాభాలు. ఆ యొక్క అదే అమెరికాలో కనుక పెడితే వాళ్ళకి తెలుసు పన్నుల రూపంలో చాలా పోతుంది, పైగా చాలా అంటే చాలా తక్కువ లాభాలు, లేదంటే నష్టాలతో ముగించాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ నష్టాలు రాకపోయినా చాలా తక్కువ లాభాలు, ఇన్ని లాభాలు అయితే చూడలేరు ఐఫోన్. అందుకే టిమ్ కుక్ ఇప్పుడు $5 బిలియన్ పెట్టుబడి పెట్టడానికి భారత్ రావడానికి అదే కారణం. భారత్లో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, భారత ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది. అలాగే రేపు భవిష్యత్తులో భారత్లోనే మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే చైనా కంటే ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నారు. చైనా విషయంలో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి. చైనా పెడర్ధ పోకడలు కూడా చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో రేపు భవిష్యత్తు అంతా కూడా భారత్లోనే ఉంది. యువత కూడా ఎక్కువ భారత్లో ఉన్నారు, చైనాలో వృద్ధులు ఎక్కువ అవుతున్నారు. ఇది రేపు రాబోయే 20 సంవత్సరాల్లో ఆ యొక్క వ్యత్యాసం కనిపిస్తుంది అన్నమాట. అంతేకాకుండా ఇక్కడ భారత ప్రభుత్వం కూడా చైనా మాదిరిగానే ఒక నిర్దిష్టమైనటువంటి ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయగలుగుతోంది. దీనివల్ల కూడా ఇప్పుడు ఎన్నో కంపెనీలు భారత్ వైపు వస్తున్నాయి. చైనా కంటే కూడా ఇక్కడ మానవ వనరులు చాలా నిబద్ధతతో పాటు చాలా తక్కువ ధరకు దొరుకుతారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు భారత్కి కలిసి వచ్చే విషయాలు. టిమ్ కుక్కే కాదు, రేపు అమెరికాలో 3 సంవత్సరాలు పోయిన తర్వాత ఈ ట్రంప్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత యాపిల్ కంపెనీలు ఎవరు ఆదుకుంటారు? కాబట్టి ఇలాంటివన్నీ కూడా అనుభవం కలిగినటువంటి సీఈఓలు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ తెలుసు భవిష్యత్తు ఏంటో. ఈ 3-4 సంవత్సరాల కోసం వాళ్ళు ఏం పనిచేయరు. దీర్ఘకాలిక లాభాలు, దీర్ఘకాలిక ప్రయోజనాలే వాళ్ళకు ఉంటాయి తప్ప ఇలాంటివి ఏమి ఉండవు. ఇలాంటి ట్రంపులు వస్తుంటారు, పోతుంటారు.